ఇన్వెస్ట్మెంట్ రిస్క్ అనేది మార్కెట్ ఒడిదుడుకులకు లోబడి ఉంటుంది. ఇన్వెస్ట్ చేసే ముందు అందుకు సంబంధించిన వివరాలను క్షుణ్ణంగా తెలుసుకున్నాకే పెట్టుబడులు పెట్టండి. ఈ కార్యక్రమం నిపుణులు, అనుభవజ్ఞుల సూచనలు, సలహాల మేరకు మాత్రమే నడుస్తుంది. మీ పెట్టుబడులకు ABN ఆంధ్రజ్యోతి ఎటువంటి బాధ్యత వహించదు.
నమస్తే, welcome to A B N business news. ఇక దేశీయ స్టాక్ మార్కెట్లో ఫ్లాట్గా కొనసాగుతున్నాయి. సెన్సెక్స్, నిఫ్టీ లాభ నష్టాల్లో ఊగిసలాడుతున్నాయి. ఇటు Eternal, Tata Steel, Bajaj Auto, M and M, N T P C షేర్లు లాభాల్లో కొనసాగుతుండగా శ్రీరామ్ ఫైనాన్స్, బజాజ్ ఫైనాన్స్, H C L Tech, Bharti Airtel, Tata Cons products షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఒకసారి మనం చూస్తే నిఫ్టీ ఫిఫ్టీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు దాదాపుగా యాభై ఏడు పాయింట్ల లాభంతో ఉంది, అటు ఫ్లాట్గా అని చెప్పుకోవచ్చు. ఇటు బీఎస్ఈ సెన్సెక్స్ నూట డెబ్బై ఆరు పాయింట్ల లాభంతో, ఇటు నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అరవై పాయింట్ల లాభంతో ఉంది. ఇటు బ్యాంక్ నిఫ్టీ మాత్రం ఫ్లాట్గా అంటే ఒక ముప్పై పాయింట్ల నష్టంతో కనిపిస్తూ ఉంది. ఇటు నిఫ్టీ IT నూట ముప్పై ఆరు పాయింట్ల లాభంతో ఉంది, ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై ఆరు దగ్గర కొనసాగుతుంది. ఇక మీకు మార్కెట్కి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే కామెంట్ రూపంలో కూడా మీ డౌట్ని రాయొచ్చు. మనతో పాటు senior business analyst Venkat Meka గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మీ సందేహాలు నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే పవన్ గారు.
సార్, ఇప్పుడు హాట్ టాపిక్ అంటే చర్చ ఏంటంటే యుఎస్ ట్రేడ్ డీల్, ఈ ఏదైతే టెక్స్టైల్కి సంబంధించినటువంటి దానికి సంబంధించే బాగా చర్చ జరుగుతోంది. ఏంటి సార్ దీనికి సంబంధించి మార్కెట్పై ఎట్లాంటి ప్రభావం ఉంటుంది, లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయి, ఏం చెప్తారు ట్రేడ్ డీల్?
సో మనకి రీసెంట్ గా గమనిస్తేనండి, యూరోపియన్ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది. దాంట్లో మనకి టెక్స్టైల్ కి సంబంధించి జీరో పర్సెంట్ టారిఫ్ అనేది మనం తీసుకొచ్చాం, అంటే అగ్రిమెంట్ చేసుకున్నాం.
అవును,
సో అంతకుముందు మనకి యూరోపియన్ యూనియన్ తో ట్వెల్వ్ పర్సెంట్ పైన టారిఫ్లు ఉండేయండి టెక్స్టైల్ రంగానికి. సో అదే టైంలో పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్కి జీరో పర్సెంట్ టారిఫ్లు వాళ్ళు ఎంజాయ్ చేశారు. మనకు మాత్రం ట్వెల్వ్ పర్సెంట్ టారిఫ్లు ఉన్నాయి. సో యూరోపియన్ యూనియన్ ట్రేడ్ డీల్తో దాన్ని మనం కూడా జీరో పర్సెంట్ తీసుకొచ్చాం. తర్వాత యుఎస్కి సంబంధించి చూసుకుంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లో ఉన్నాం. సో రెసిప్రోకల్ టారిఫ్లో ఉన్నాయి, నార్మల్ టారిఫ్ మొత్తం కలిపి ఫిఫ్టీ పర్సెంట్ వేశారు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్. అదే టైంలో బంగ్లాదేశ్కి సంబంధించి చూసుకుంటే వాళ్ళకి థర్టీ సెవెన్ పర్సెంట్ టారిఫ్ ఉండేదండి. తర్వాత రీసెంట్గా జరిగిన యుఎస్ ఇండియా ట్రేడ్ అగ్రిమెంట్లో మనం ఎయిటీన్ పర్సెంట్ టారిఫ్కి అయితే వచ్చామండి. సో అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్, తర్వాత వాళ్ళు మాట్లాడుకుని ట్వంటీ పర్సెంట్ టారిఫ్కి వచ్చారు. సో మనం ఎప్పుడైతే ఎయిటీ పర్సెంట్ టారిఫ్కి వచ్చామో బంగ్లాదేశ్కి సంబంధించి వాళ్ళకి బిగ్గెస్ట్ ఇన్కమ్ సోర్స్ వచ్చేసి టెక్స్టైల్ ఎక్స్పోర్ట్. సో యూరోపియన్ యూనియన్తో వచ్చేసరికి వాళ్ళకి మన మనం కాంపిటీషన్కి వచ్చేసాము. ఇప్పుడు యుఎస్ కూడా మనకి వాళ్ళకన్నా టారిఫ్లు తక్కువ, ఒక టూ పర్సెంట్ టారిఫ్ తక్కువ వచ్చేసరికి ఇమీడియట్గా వాళ్ళు మళ్ళీ రీసెంట్గా నిన్న చూసుకుంటే మళ్ళీ యుఎస్తో టారిఫ్లు చర్చ జరిగి మళ్ళీ వాళ్ళు నైన్టీన్ పర్సెంట్ టారిఫ్కి అయితే వచ్చారంటే వన్ పర్సెంట్ టారిఫ్ రిడక్షన్ చేసుకున్నారు. ఇక్కడ నైన్టీన్ పర్సెంట్ కాదండి సమస్య. అక్కడ ఏమైందంటే కొన్ని టెక్స్టైల్ ప్రొడక్ట్స్ మీద వాళ్ళు జీరో పర్సెంట్ టారిఫ్తో మాట్లాడుకున్నారండి యుఎస్కి సంబంధించి. సో మళ్ళీ మన టెక్స్టైల్ ఇండస్ట్రీకి యుఎస్లో మళ్ళీ గట్టి కాంపిటీషన్ అనేది వచ్చింది. సో ఈ విధంగా చూసుకుంటే ఈ రోజు మనం టెక్స్టైల్ స్టాక్స్ అన్ని చూసుకుంటే కొంచెం డౌన్లోనే ట్రేడ్ అవుతున్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, వాళ్ళు కొన్ని టెక్స్టైల్కి సంబంధించి జీరో పర్సెంట్ టారిఫ్ ఇచ్చినా కూడా వాళ్ళకు చిన్న కండిషన్ పెట్టారు. అదేంటిదంటే యుఎస్ ప్రొడ్యూస్డ్ కాటన్ అలాగే మ్యాన్ మేడ్ ఫైబర్ సంబంధించి మీరు చేసే ప్రొడక్ట్స్ మీద మాత్రమే జీరో పర్సెంట్ టారిఫ్ అనేది ఒక క్లారిటీ ఇచ్చారండి. అది ఇంకా news బయటికి రాలేదు, అంటే చాలా వరకు సర్క్యులేట్ అవ్వలేదు ఆ news. సో దీనివల్ల ఏంటంటే మన టెక్స్టైల్ ఇండస్ట్రీకి వచ్చే ఇమీడియట్ నష్టం ఏం లేదు, మనకు అది వాస్తవంగా లాభం. ఎందుకంటే వాళ్ళు యుఎస్ ప్రొడ్యూస్డ్ కాటన్ని తీసుకుని బంగ్లాదేశ్ వాళ్ళు టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మళ్ళీ యుఎస్లో ఇవ్వాలి. సో అది కాస్ట్ పరంగా చూసుకుంటే మన మన కాంపిటీషన్తో మీట్ అవ్వలేరు వాళ్ళు, మన ఏ ప్రొడక్ట్స్ చీప్ అవుతాయి అనమాట. సో మన టెక్స్టైల్ రంగానికి ఇది ఒక విధంగా మంచి పరిణామం అనుకోవచ్చు. వాళ్ళకి టెక్స్టైల్లో జీరో పర్సెంట్ టారిఫ్ అనేది సర్క్యులేట్ అవుతుంది, కానీ ఎక్కడ జీరో పర్సెంట్ టారిఫ్ ఏంటి అనేది క్లారిటీ అక్కడ మిస్ అయ్యిందండి. సో మొత్తానికి జీరో పర్సెంట్ టారిఫ్ ఇవ్వలేదు. ఏవైతే ప్రొడక్ట్స్ బంగ్లాదేశ్లో ఏవైతే ప్రొడక్ట్స్ యుఎస్ కాటన్ బేస్ చేసుకుని ప్రొడ్యూస్ అవుతాయో అలాగే మ్యాన్ మేడ్ ఫైబర్తో ప్రొడ్యూస్ అయితే వాటి మాత్రం వాటికి మాత్రమే జీరో పర్సెంట్ అండి టారిఫ్లు. సో భయపడాల్సిన అంశం ఏమీ లేదండి. ఇక్కడ మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీకి వచ్చిన నష్టమేమీ లేదు. యాక్చువల్గా మన టెక్స్టైల్ ఇండస్ట్రీకి ఇప్పుడు ఆల్రెడీ యూరోపియన్ యూనియన్లో జీరో పర్సెంట్ టారిఫ్ ఉంది. నెక్స్ట్ యుఎస్లో కూడా మనం మిగతా వాళ్ళందరికన్నా కూడా తక్కువ టారిఫ్లో ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి సో ఈ క్లారిటీ మిస్ అవటం వలన కొంచెం మార్కెట్ కొంచెం టెక్స్టైల్ రంగం కొద్దిగా టెక్స్టైల్ సెక్టర్ కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఓకే right
బట్ క్లారిటీ ఈ క్లారిటీ నేను అందుకని చెప్తున్నానండి.
రైట్ సార్, మీతో మాట్లాడడానికి వెంకట్ గారు ఉన్నారు కాలర్. వెంకట్ గారు నమస్కారం,
సార్ నమస్తే అండి.
మీ డౌట్ అడగండి. వెంకట్ గారు ఉన్నారు.
Venkat sir Venkat sir good afternoon అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Sir sir last five years నుంచి నేను మార్కెట్లో ప్రతి మంత్ షిఫ్ట్ చేసుకుంటూ వస్తున్నాను. అరౌండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ నాకు పోర్ట్ఫోలియో ఉంది. బట్ నా పోర్ట్ఫోలియో, నా ఏజ్ ఫిఫ్టీ టూ సార్, కొంచెం క్లియర్ ఇవ్వనండి sir.
ఓకే,
Fifty two age sir. అంటే ఇక్కడ నుంచి ఒక ఎయిట్ ఇయర్స్ అంటే సర్వీస్ లో ఉన్నాను. ఎయిట్ ఇయర్స్ ఈ డివిడెండ్ ఈల్డ్ స్టాక్స్ మాత్రం, అంటే ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ ఉన్న ఫ్రంట్ లైన్ స్టాక్స్ నాకు ఫిఫ్టీన్ లో కూడా ఉన్నాయి. బట్ నా డివిడెండ్ ఈల్డ్ వచ్చే స్టాక్స్ అంటే లైక్ కోల్ ఇండియా, తర్వాత క్యాస్ట్రాల్, తర్వాత పిఎఫ్సి, అట్లాంటి స్టాక్స్ ఏమైనా అంటే అది కొంత ఇంక వాటిని ఎలాగో పోర్ట్ఫోలియో వదిలేసి వాటిని ముట్టుకోకుండా వీటిని పోర్ట్ఫోలియో బిల్డప్ చేద్దాం అనుకుంటున్నాను. నా ఐడియా ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ సర్వీస్ ఉంటాం కాబట్టి ఎయిట్ ఇయర్స్ ను కొనుక్కొని వదిలితే అసలు అమ్మే ప్రసక్తే లేదు. ఎయిట్ ఇయర్స్ అలా కొనుక్కుని వెళ్దామని కొంచెం నాకు కొంచెం క్లియర్ గా సజెస్ట్ చేయండి సార్. Thank you.
ఎస్, మంచి ఆలోచనేనండి మీది. పిఎస్యు సెక్టర్లో డివిడెండ్ ఇచ్చే స్టాక్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో పెట్టుకోవటం వల్ల మనకి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ అయితే డెఫినెట్గా మనం అంటే దాన్ని తట్టుకునే విధంగా ఉంటాయండి. పిఎస్యు సెక్టర్లో తొందరగా మార్కెట్ ఫ్లక్చుయేషన్కి ఎఫెక్ట్ కావండి. సో అందులో డివిడెండ్ ఈల్డ్ ఇచ్చే స్టాక్స్ మీరు లాంగ్ టర్మ్గా మీ పోర్ట్ఫోలియోలో పెట్టుకోవచ్చు. మంచి ఆలోచనేనండి. సో మీరు కొంత పార్ట్ని దాంట్లో పెట్టండి అండ్ కార్పస్ క్రియేట్ అవుతుంది. మీరు రిటైర్మెంట్ అయ్యేసరికి మీ ఈక్విటీ సెగ్మెంట్లో కూడా కొంత కార్పస్ క్రియేట్ అవుతుంది. వాటి నుంచి మీకు క్వార్టర్ అండ్ క్వార్టర్ కానీ ఇయర్లీ కానీ డివిడెంట్లు అయితే వస్తూ ఉంటాయండి. ఎందుకంటే ప్రతి stock quarter and quarter dividend ఇవ్వదు, బట్ ఇయర్లీ అయితే డెఫినెట్గా వన్ ఆర్ టూ టైమ్స్ డివిడెంట్లు ఇస్తానే ఉంటాయి. సో ఓవరాల్గా మీరు ఇయర్లీ అయితే డివిడెండ్ రిటర్న్స్ అయితే తీసుకోవచ్చండి. మంచి ఆలోచన, కంటిన్యూ చేయండి.
రైట్ సార్, ఇంకో ఇంకో కాలర్ ఉన్నారు సార్, సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం అండి. నమస్కారం వెంకట్ గారు.
నమస్తే అండి.
నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అండి. నాకు రెండు స్టాక్స్ ఉన్నాయండి. ఒకటి ఓస్వాల్ పంప్స్ ఆరు వందల యాభై మూడులో ఉందండి. రెండు ఎల్జీ ఇండియా సిక్స్టీన్ సిక్స్టీలో ఉన్నాయండి. ఏమైనా లాస్ బుక్ చేసుకోమంటారా, హోల్డ్ చేయమంటారా, యాడ్ చేయమంటారా, కొంచెం సజెస్ట్ చేయండి.
ఎల్జీ ఇండియా ఎంతలో ఉన్నాయండి?
సిక్స్టీన్ Sixty అండి.
Sixteen sixty.
Sixteen sixty, okay. Oswal pumps అయితే బాగా బీట్ అండ్ డౌన్ అయిపోయిందండి, ఇంకా కిందకే వచ్చేస్తా ఉంది. రీసెంట్ గా చూసుకున్నా కూడా మనకి రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ కూడా అంటే అనుకున్నట్లుగా రాలేదు, మిక్స్డ్ రిజల్ట్స్ ఏ వచ్చినాయి. ప్రస్తుతానికి అయితే సపోర్ట్ లెవెల్స్ లో కొంచెం సపోర్ట్ తీసుకున్నట్లుగానే కనిపిస్తుందండి. మూడు వందల అరవై రూపాయల దగ్గర సపోర్ట్ తీసుకున్నట్లుగానే కనిపిస్తుంది. కొద్దిగా మనం వెయిట్ చేద్దాం సార్. ఈ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ కనుక బ్రేక్ అవ్వకుండా తిరిగి పెరుగుతూ ఉంటే మళ్ళీ ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ దాటిన తర్వాత మీరు యావరేజ్ చేసుకుని ఓస్వాల్ పంప్స్ లో హోల్డ్ చేయండి. సో ఫోర్ థర్టీ ఆ జోన్ అయితే బెటర్గా కనిపిస్తుందండి, ఫోర్ థర్టీ జోన్ దాటిన తర్వాత. ఇప్పుడైతే యావరేజ్ చేయొద్దు. అయితే త్రీ సిక్స్టీ దగ్గర సపోర్ట్ మెయింటైన్ చేయండి. ఎల్జీ ఇండియా అయితే ఇబ్బంది ఏం లేదండి, వచ్చేస్తుందండి. ప్రస్తుతం పదిహేను వందల యాభై ఒకటిలో ఉంది. లోవర్ లెవెల్స్ నుంచి చూసుకున్నా కూడా ఎల్జీ ఇండియాలో మనకి ఆల్మోస్ట్ సెవెంటీన్ పర్సెంట్ పెరిగిందండి. లోవర్ లెవెల్ నుంచి సెవెంటీన్ పర్సెంట్ అయితే పెరిగింది. మీ ప్రైస్ దగ్గరికి అయితే వస్తుంది. మళ్ళీ మీ ప్రైస్ కూడా దాటి అరౌండ్ సెవెంటీన్ ఫిఫ్టీ జోన్ వరకు వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుందండి. హోల్డ్ చేయండి సార్.
రైట్ సార్, రామకృష్ణ గారు ఉన్నారు కాలర్. రామకృష్ణ గారు నమస్కారం,
సార్ నమస్తే సార్.
మీ డౌట్ అడగండి. వెంకట్ గారు ఉన్నారు.
సార్ రవి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఆర్కే ఇండస్ట్రీస్లో ఈ టైంలో పెట్టుబడి పెట్టొచ్చా సార్? నెక్స్ట్ డిఫెన్స్ స్టాక్లో ఒక స్టాక్ కొంచెం సజెషన్ చేయండి సార్.
డిఫెన్స్ సెక్టార్ అంటే స్టాక్ సజెషన్ గా డైరెక్ట్ గా చేయలేం కానండి. మీ మీకు ఏదన్నా ఒక ఐడియా ఉంటే, రెండు మూడు స్టాక్స్ ఏదైనా ఐడియా ఉంటే నేను వాటిల్లోంచి సజెస్ట్ చేయగలుగుతాను. మీకు ఏదైనా ఐడియా ఉందండి పలానా స్టాక్స్ లో పెట్టుకుందామని?
రైట్, కాల్
డిఫెన్స్ సెక్టార్ సంబంధించి. ఓకే, సో డిఫెన్స్ సెక్టార్కి సంబంధించి అయితే అంటే సింగిల్ స్టాక్ గా నేను చెప్పనండి, మీరు దాంట్లో నుంచి పిక్ చేసుకోండి.
కాల్
H A L, B E L, B D L, Apollo micro systems, ఈ స్టాక్స్
పోనీ ఈ ఈ పొజిషన్లో ఎట్లా ఉంటుంది సార్ డిఫెన్స్ ఎలా ఉంటుంది ఇప్పుడున్న?
డిఫెన్స్ ఇమీడియట్ రిటర్న్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు sir. Coming two three years defence sector కి సంబంధించి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ మళ్ళీ ఈ సెక్టర్ లో మనం రీసెంట్ బడ్జెట్ లో కూడా చూసుకుంటే more than fifteen percent additional allocation అయితే బడ్జెట్ లో జరిగింది. అలాగే డిఫెన్స్ ట్రేడ్ డీల్స్ కూడా జరిగినాయి మనకి ఈయూతో సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు కెనడాతో కూడా ట్రేడ్ డీల్ జరుగుతోందండి మార్చిలో. సో ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటే డిఫెన్స్ సెక్టర్ కి చాలా బూస్టప్ గానే ఇది చూసుకోవచ్చు. కమింగ్ ఇయర్స్ లో మాత్రం డిఫెన్స్ స్టాక్స్ అయితే చాలా బాగా పర్ఫామ్ చేయడానికి స్కోప్ ఉందండి. ఇమీడియట్ రిటర్న్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఇప్పుడు నేను తీసుకుంటాను మూడు నెలల రిటర్న్స్ కావాలంటే మాత్రం కొంచెం కష్టమైన విషయమే. మీరు ఒక two three two to three years కనుక హోల్డ్ చేసుకోగలిగితే మాత్రం మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి.
రైట్ సార్, కొన్ని మన కామెంట్స్ కూడా ఉన్నాయి సార్. సుభాషిన్ గారు అడుగుతున్నారు, sir can I hold Chambal Fertilizers, present అయితే ఫోర్ ఫార్టీ ఎయిట్లో ఉంది. తర్వాత E I D Parry P A R R Y present nine thirty సెవెన్లో ఉంది. ఈ రెండు తీసుకోవచ్చా?
ఏడి ప్యారీ అండి. ఓకే, సో ప్యారీ షుగర్స్ అండి అది యాక్చువల్గా ఏడి ప్యారీ. సో కరెంట్ ప్రైస్లో అంటే కొంచెం తక్కువ క్వాంటిటీతో ఎంట్రీ ప్లాన్ చేయండి ఏడి ప్యారీలో. అలాగే చంబల్ ఫెర్టిలైజర్స్ వారి దగ్గర ఉన్నాయండి. చంబల్ ఫెర్టిలైజర్స్
అవును, అంటే ఈ ఇప్పుడు తీసుకుంటే ఎట్లా ఉంటుందని అడుగుతున్నారు ప్రజెంట్ రేట్లో.
తీసుకుంటే అంటే పర్వాలేదండి, అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దని. ప్రస్తుతం four forty eight point six ఫైవ్లో ట్రేడ్ అవుతుందండి మనం మాట్లాడుకున్న టైంకి.
అవును,
కొంచెం తక్కువ క్వాంటిటీతో ఎంట్రీ ప్లాన్ చేయండి. అలాగే ఫోర్ ఎయిటీ ఫైవ్ జోన్ దాటిన తర్వాత మళ్ళీ అడిషనల్ యూనిట్స్ పర్చేస్ చేయండి. ఇప్పుడైతే తక్కువ క్వాంటిటీతో ఎంట్రీ తీసుకోండి, ఫోర్ ఎయిటీ ఫైవ్ దాటిన తర్వాత అడిషనల్ యూనిట్స్ తీసుకోవచ్చు అండి, పర్లేదు.
రైట్ సార్. సుధాకర్ గారు ఉన్నారు కాలర్. సుధాకర్ గారు నమస్కారం,
Sir good afternoon sir.
మీ డౌట్ అడగండి. వెంకట్ గారు ఉన్నారు,
Sir good afternoon sir. Sir నాకు మూడు స్టాక్స్ గురించి డౌట్స్ ఉన్నాయి సార్.
అడగండి.
యా, గుడ్ ఆఫ్టర్నూన్, చెప్పండి.
సార్ ఫోర్స్ మోటార్స్ ఇరవై యూనిట్స్ ఇరవై మూడు వేలల్లో తీసుకున్నాను. ఈ ప్రైస్ లో హోల్డ్ చేయమంటారా, సెల్ చేయమంటారా? గ్రో ఏ ఏ ప్రైస్ లో ఎంటర్ అవ్వాలి? మీషో ఏ ప్రైస్ లో ఎంటర్ అవ్వాలి sir?
So grow and Meesho మాత్రం ఫ్రెష్ ఎంట్రీ అండి. ఓకే, ఫోర్స్ మోటార్స్ హోల్డ్ చేయండి సార్. ఈ రోజు కూడా మనకి five point three one percent పెరిగింది. మంచి టెక్నికల్ లెవెల్ అయితే బ్రేక్అవుట్ జరిగింది. ఇరవై రెండు వేల దగ్గర మంచి టెక్నికల్ లెవెల్ అండి, అది బ్రేక్అవుట్ కూడా జరిగి పైకి వెళ్తుంది. హోల్డ్ చేయండి. మీరు ప్రాఫిట్ బుక్ చేద్దాం అనుకుంటే మాత్రం ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై ఆరు వేల మధ్యలో ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు అండి. ఫోర్స్ మోటార్స్ అక్కడ వరకు వెళ్తుంది, హోల్డ్ చేయండి. అలానే గ్రో కరెంట్ ప్రైస్లో తీసుకోవద్దంటే ఇప్పుడే వద్దండి. నూట డెబ్బై మూడు రూపాయలు దాటిన తర్వాత, నూట డెబ్బై సారీ వన్ సెవెంటీ నూట డెబ్బై రూపాయలు దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి. అక్కడ మనకి మేజర్గా రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఆ జోన్ బ్రేక్ అయితే మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. అలాగే మీషో లిమిటెడ్ కూడా ఫ్రెష్ ఎంట్రీ అడిగారు. కరెంట్ ప్రైస్లో వద్దండి, one fifty six point nine టూలో ప్రెసెంట్ ట్రేడ్ అవుతుంది. ఈ ప్రైస్లో అయితే వద్దు.
ఏదైనా వన్ సెవెంటీ ఫైవ్ జోన్ దాటితేనే మీషోలో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అప్పటి వరకు అయితే
ప్రజెంట్ మార్కెట్లు అయితే ఫ్లాట్గా కనిపిస్తూ ఉన్నాయి. మనతో పాటు వెంకట్ మేకా గారు ఉన్నారు, business అనలిస్ట్. సార్, మీతో మాట్లాడడానికి వెంకటేష్ గారు ఉన్నారు సార్, కాలర్. వెంకటేష్ గారు నమస్కారం.
నమస్తే సార్.
రైట్, వెంకట్ గారు ఉన్నారు, మీ డౌట్ అడగండి.
Sir, Capri Global Capital current price by buy చేయొచ్చా సార్? అట్లనే ఒకటి Satvik Capri Global sir Capital, Capri Global Capital.
ఒక్కసారి స్టాక్ నేమ్ చెప్పండి.
Capri Global Capital okay అండి.
అవును sir. Sir, Satvik Green Energy fresh buying చేయొచ్చా సార్ ఇవి రెండు కరెంట్ ప్రైస్లో?
రెండోది ఏంటిదండి?
Satvik Green Energy.
Satvik green energy, Capri వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్.
Satvik green energy, okay, got it. సో రెండు కూడా ఫ్రెష్ ఎంట్రీ కదండి.
అవును సార్.
ఓకే, సో క్యాప్రీ గ్లోబల్ వచ్చేసి one seventy four point seven ఫోర్లో ట్రేడ్ అవుతుందండి. కరెంట్ ప్రైస్లో వద్దు సార్, బాగా కన్సాలిడేషన్ జరుగుతుంది. టూ హండ్రెడ్ దగ్గర మేజర్గా రెసిస్టెన్స్ ఉంది. ఆ టూ హండ్రెడ్ జోన్ అయితే బ్రేక్ చేయలేకపోతుంది. సో ఏదైనా ఆ లెవెల్ బ్రేక్ అయిన తర్వాత మాత్రమే మీరు తీసుకోవడం బెటర్ అండి. అలాగే సాత్విక్ గ్రీన్ ఎనర్జీ కూడా అడిగారు మీరు, ఇది కూడా వద్దు సార్. ప్రెసెంట్ అయితే రెండింటిని ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి. Right sir.
Right sir, ఇంకో కాలర్ ఉన్నారు చక్రి గారు. చక్రి గారు నమస్కారం,
సార్ నమస్తే సార్.
మీ డౌట్ అడగండి.
Sir, Dixon Technologies, Reliance Industries, Infosys ఈ మూడు స్టాక్స్ కరెంట్ మార్కెట్ ప్రైస్ లో లాంగ్ టర్మ్ కోసం బై చేయవచ్చా?
Dixon, Reliance and Infosys మూడు లాంగ్ టర్మ్ అండి.
అవునండి.
సో డిక్సాన్ వచ్చేసి మనకి పదకొండు వేల ఆరు వందల పదహారు రూపాయలు ట్రేడ్ అవుతుంది. కరెంట్ ప్రైస్లో వద్దు సార్, పన్నెండు వేల తొమ్మిది వందలు దాటితే కానీ మీరు డిక్సాన్ టెక్నాలజీస్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయొద్దు. ఇప్పుడు అంతా కూడా కొంచెం డౌన్ ట్రెండ్ అండ్ కన్సాలిడేషన్ జోన్లోనే కనిపిస్తోంది. రిలయన్స్ కరెంట్ ప్రైస్లో కూడా మీరు తీసుకోవచ్చు. పద్నాలుగు వందల యాభై ఏడులో ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. పద్నాలుగు వందల యాభై పైన ఉన్నంతసేపు మీరు రిలయన్స్లో ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇన్ఫోసిస్ కూడా రీసెంట్ news వల్ల కొంచెం డౌన్ అయిందండి. సో ప్రస్తుతం పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో ట్రేడ్ అవుతుంది. సో కరెంట్ ప్రైస్లో మీరు కొంచెం తక్కువ క్వాంటిటీతో ఎంట్రీ ప్లాన్ చేయండి. అలాగే కొద్దిగా కిందకు వస్తే మళ్ళీ యాడ్ చేసే విధంగా ఉండండి. కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చండి, అయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దు, తక్కువ క్వాంటిటీ తీసుకోండి. మళ్ళీ కొంచెం కిందకు వస్తే మళ్ళీ యాడ్ చేసేటట్లుగా ఉండండి. అలాగే పెరిగినా కూడా పదిహేను వందల యాభై దాటితే మళ్ళీ యాడ్ చేయొచ్చు.
రైట్ సార్, కొన్ని కామెంట్స్ కూడా ఉన్నాయి సార్.
Right sir.
గొర్లపల్లి సిద్ధార్థ గారు అడుగుతున్నారు, మహానగర్ గ్యాస్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ లాస్లో ఉన్నారంట. తర్వాత యునైటెడ్ స్పిరిట్స్ టెన్ పర్సెంట్ లాస్లో ఉన్నారు. Can I hold or exit అని అడుగుతున్నారు సార్, షార్ట్ టర్మ్ కోసం.
మహానగర్ గ్యాస్ హోల్డ్ చేయండి సార్. ఇప్పుడిప్పుడే మనకి పైకి అప్సైడ్ మూమెంటం స్టార్ట్ అయింది. రీసెంట్ లో నుంచి కూడా చూసుకుంటే ఇప్పటికి ఆల్మోస్ట్ సెవెంటీన్ పర్సెంట్ పెరిగిందండి. ఇప్పుడు ప్రెసెంట్ లెవెన్ సెవెంటీ త్రీలో ట్రేడ్ అవుతుంది. సో డివిడెండ్ కూడా అనౌన్స్ చేశారండి, రేపు అనౌన్స్ చేయబోతున్నారు. పదమూడో తారీఖు నెక్స్ట్ డివిడెండ్ డేట్ ఉంది. పన్నెండు రూపాయలు ఇస్తున్నారు డివిడెండ్. హోల్డ్ చేయండి సార్, ఇది పెరుగుతుంది. నియర్ బై టార్గెట్ కూడా మనకి అరౌండ్ ట్వెల్వ్ ఎయిటీ ఫైవ్ అండి. Twelve eighty five near by target ఉంది. సో ట్వెల్వ్ ఎయిటీ ఫైవ్ కూడా బ్రేక్ అయింది అంటే మాత్రం మీరు ఆల్మోస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ వరకు కూడా హోల్డ్ చేసుకోవచ్చు.
అలాగే యునైటెడ్ స్పిరిట్స్, యునైటెడ్ స్పిరిట్స్ కూడా మీరు ఫైవ్ పర్సెంట్ లాస్లో ఉన్నా అన్నారు, హోల్డ్ చేయండి, ఇది కూడా పెరుగుతుందండి. అండ్ నియర్ బై టార్గెట్ వచ్చేసి మనకి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా చూపిస్తుందండి. రెండు కూడా హోల్డ్ చేయండి sir.
Right sir, Hanuman Singh గారు ఉన్నారు.
right
హనుమాన్ సింగ్ గారు నమస్కారం, మీ డౌట్ అడగండి.
సార్ నమస్తే సార్. వెంకట్ గారు నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
అది గ్రాఫైట్ ఇండియా ఒకటి ఎట్లా ఏమన్నా షార్ట్ టర్మ్కు తీసుకోవచ్చా అండి? అదొకటి సార్. నేను ఇవాళ మార్నింగ్ ప్రాజ్ ఇండస్ట్రీస్ ఇంటర్డే తీసుకున్నాను, నైన్ పర్సెంట్ ప్రాఫిట్ ఉంది, అమ్మేయమంటారా వేరే చేసుకోమంటారా?
బాగుందిగా, బాగా పెరుగుతుందిగా, ఉంచండి, పెరిగేదాన్ని ఎందుకు వదలటం. మళ్ళీ మనకి ఫ్రైడే రోజున రిజల్ట్స్ ఉన్నాయండి గ్రాఫై మన ప్రైజ్ ఇండస్ట్రీస్లో. సో నెక్స్ట్ టెక్నికల్గా మనకి త్రీ ఫిఫ్టీ దగ్గర రెసిస్టెన్స్ కనిపిస్తుందండి. సో త్రీ ఫిఫ్టీ వరకు చూడండి, త్రీ ఫిఫ్టీ దగ్గర మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోండి. ఇన్ కేస్ మనకి రిజల్ట్స్ ముందు ప్రాఫిట్ బుక్ చేసుకోవడం కూడా ఒక విధంగా మంచిదే, ఎందుకంటే రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది గ్యాంబుల్ చేయడం కన్నా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం బెటర్. త్రీ ఫిఫ్టీ వరకు వెయిట్ చేయండి sir.
Right sir,
And graphite fresh entry అండి మీరు అడిగింది. So in case fresh fresh entry అయితే తీసుకోండి, ఆల్రెడీ ఉంటే హోల్డ్ చేయండి.
cut అయింది sir.
అండ్ నియర్ బై టార్గెట్ వచ్చేసి సెవెన్ టెన్ అండి.
రైట్, శ్రీధర్ గారు ఉన్నారు సార్ కాలర్. శ్రీధర్ గారు నమస్కారం, మీ డౌట్ అడగండి.
సార్ నమస్తే సార్. నమస్తే వెంకట్ గారు. సార్, Man kind man kind pharma రెండు వేల ఐదు వందలు సార్, అరబిందో ఫార్మా పన్నెండు వందల ముప్పై.
నమస్తే sir.
ఈ ఫార్మా షేర్ పరిస్థితి ఏంటి సార్? అవి పెరగట్లేదు, అలాగే ఉంటున్నాయి, తగ్గుతున్నాయి.
అరవిందో ఫార్మా రిజల్ట్స్ కూడా వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత బాగా భారీగా పడింది. మిక్స్డ్గా వచ్చినాయి సార్ రిజల్ట్స్. ఎర్నింగ్స్ అంటే తగ్గినాయి కానీ రెవెన్యూ పెరిగింది. మిక్స్డ్ రిజల్ట్స్తో అరవిందో ఫార్మా మనకి బాగా డౌన్ అయింది. ఈరోజు almost seven point six five percent పడిందండి. సో మ్యాన్కైండ్ ఫార్మా వచ్చేసి పెరుగుతుంది సార్. మ్యాన్కైండ్ ఫార్మా కొంచెం టైమే ఉండి ఇది పెరగడానికే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో అంటే రీసెంట్గా news వచ్చిందండి మ్యాన్కైండ్ ఫార్మాలో. సో జిఎస్టీ సంబంధించి ఇన్స్పెక్షన్ ఒకటి జరిగింది, అందువల్ల మీకు కొంచెం మ్యాన్కైండ్ ఫార్మా బ్యాడ్ news వల్ల కొంచెం కిందకు వస్తుంది. బట్ అలాగే ఎలిగేషన్స్ క్రియేట్ క్రియేట్ అదే సారీ క్లియర్ అయితే ఎలిగేషన్స్ మళ్ళీ తిరిగి పెరుగుతుందండి. మ్యాన్కైండ్ ఫార్మా అయితే హోల్డ్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. అరవిందో ఫార్మా వచ్చేసి మనకి రిజల్ట్స్ అయితే బాగాలేవండి, మిక్స్డ్గా వచ్చిన రిజల్ట్స్ చూసుకుంటే లాస్ట్ సిక్స్ క్వార్టర్స్ రిజల్ట్స్ కూడా అనుకున్నట్లుగా మార్కెట్ ఎక్స్పెక్టేషన్ వల్ల రాలేకపోయింది. సో అందుకనే మీరు గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నుంచి కూడా కంటిన్యూస్ ఫాల్లోనే ఉంది. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి సార్. మీకు లాస్ తక్కువగా ఉంటే ఎగ్జిట్ అవ్వండి, కానీ లాస్ ఎక్కువగా ఉంటే హోల్డ్ చేయండి, పర్వాలేదు.
రైట్, సుమంత్ కుమార్ గారు అడుగుతున్నారు సార్ కామెంట్, హైటెక్ పైప్స్ వచ్చేసి వన్ ట్వంటీలో ఉన్నాయంట, హోల్డ్ చేయమంటారా ఎగ్జిటా?
రైట్.
వన్ ట్వంటీలో ఉన్నాయి ప్రస్తుతం, నైంటీ పాయింట్ నైన్ జీరో ఉంది. హోల్డ్ చేయండి. లా మనకి రీసెంట్గా లోస్ నుంచి కూడా బాగానే పెరుగుతూ వచ్చిందండి. ఆల్మోస్ట్ రీసెంట్ లోస్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగిందండి. హోల్డ్ చేయండి, మీ ప్రైస్ కూడా వస్తుంది. అండ్ ఈ ఈ టైంలో మీరు యావరేజ్ కూడా చేయొచ్చండి. యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి అంటే వన్ ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళటానికి, షార్ట్ టర్మ్లో వన్ ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం నైంటీలో ఉంది.
రైట్ సార్, స్వర్ణలత గారు అడుగుతున్నారు, బీబీఎల్ తీసుకున్నారంట, B B L two thousand nine seventy ఎయిట్లో హోల్డ్ చేయమంటారా లేదంటే అకామిలేట్ చేయమంటారా అని అడుగుతున్నారు.
B P L okay, Bharat Bijlee limited two thousand five ఫిఫ్టీలో ఉందండి ప్రస్తుతం. కొంచెం డౌన్ అవుతుందండి నిన్నటి నుంచి. నిన్న రిజల్ట్స్ వచ్చినాయి సార్, రిజల్ట్స్ బాగా వీక్గా వచ్చినాయి, అందువల్ల కొంచెం డౌన్ అవుతుంది. లోవర్ లెవెల్లో సపోర్ట్ చెప్తాను. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దగ్గర మనకి సపోర్ట్ లెవెల్ కనిపిస్తుందండి. So two thousand four hundred level support hold చేసుకుని తిరిగి పెరుగుతూ ఉంటే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
తర్వాత వారే అడుగుతున్నారు, ఈ మోటార్ ఏదైతే హీరో మోటార్ కాప్ కావచ్చు, టీవీఎస్ మోటార్స్ ఎట్లా ఉన్నాయి, ప్రజెంట్ లెవెల్లో తీసుకోవచ్చా?
ఆటో సెక్టర్ బాగుందండి. ఆటో సెక్టర్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మీరు టీవీఎస్ మోటార్ చూసుకున్నా లేకపోతే హీరో మోటార్ చూసుకున్నా కూడా రెండు కూడా చాలా బాగానే ఉన్నాయి. సో రెండిట్లో కూడా మీరు అక్యుములేషన్ చేయొచ్చండి. అంటే కొంచెం కొంచెంగా తీసుకోండి, ఎక్కువగా వద్దు. సో హీరో మోటార్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల అరవై ఒకటిలో ఉంది. ఈ ప్రైస్లో కొంచెం తక్కువ క్వాంటిటీతో అక్యుములేషన్ స్టార్ట్ చేయండి. అలాగే టీవీఎస్ మోటార్ వచ్చేసి మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిదిలో ఉంది. ఈ ప్రైస్లో మీరు అక్యుములేషన్ చేయొచ్చండి.
రైట్ సార్, వెంకటేశ్వరరావు గారు ఉన్నారు కాలర్.
రైట్.
వెంకటేశ్వరరావు గారు నమస్కారం,
నమస్కారం అండి.
మీ డౌట్ అడగండి.
నా దగ్గర రెండు స్టాక్స్ నుండి హెచ్డిబి ఫైనాన్స్ ఒకటి సెవెన్ ఫార్టీలో ఉన్నది, Hyundai Motors two thousand two hundred లో ఉన్నది. ఇవి యాడ్ చేసినా ఇప్పుడు అని అడుగుతున్నాను.
ఓకే, హెచ్డిబి ఫైనాన్షియల్స్ ఎంతలో ఉన్నాయండి?
సెవెన్ ఫార్టీ అండి.
సెవెన్ ఫార్టీ, ప్రస్తుతం seven twenty three point five జీరోలో ఉంది. మీరు కొంచెం కిందకు వచ్చిన తర్వాత లోవర్ లెవెల్లో యాడ్ చేయండి. అరౌండ్ సెవెన్ హండ్రెడ్ అట్లా వస్తే యాడ్ చేయండి. ఈ రోజు కూడా కొంచెం డౌన్లో ఉంది, వస్తుందండి, కొంచెం కిందకు వస్తుంది. కిందకు వస్తే లోవర్ లెవెల్లో యాడ్ యాడ్ చేసి హోల్డ్ చేయండి, పర్వాలేదు. అండ్ హ్యుందై మోటార్ వచ్చేసి మనకి రెండు వేల రెండు వందల ఇరవై దగ్గర మేజర్గా రెసిస్టెన్స్ కనిపిస్తుందండి.
హుండై.
సో రెండు వేల రెండు వందల ఇరవై ఆ జోన్ దాటితే అప్పుడు యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు.
రైట్ సార్, వేణుగోపాల్ గారు అడుగుతున్నారు కామెంట్, సుజ్లాన్ అదేవిధంగా అవెంటల్ ఈ కరెంట్ లెవెల్స్లో తీసుకోవచ్చా?
సుజ్లాన్ కరెంట్ లెవెల్లో వద్దండి, కొంచెం లోవర్ లెవెల్కి వచ్చిన తర్వాత అరౌండ్ ఫార్టీ అట్లా వచ్చినప్పుడు తీసుకోండి. ఈ ప్రైస్లో అయితే వద్దు, ఇంకా వస్తుందండి, కొంచెం కిందకు వస్తుంది. అలాగే అవెంటల్ లిమిటెడ్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ దగ్గర ఉంది. ఇది కరెక్ట్గా సపోర్ట్ లెవెల్ దగ్గరే ఉందండి. సో కొద్దిగా సపోర్ట్ లెవెల్ క్రాస్ అయిన తర్వాత అంటే one fifty two one fifty three అలా వచ్చినప్పుడు తీసుకోండి అవెంటల్.